Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. జగన్ పులితోనా పిల్లితోనా జగన్ నాటకం అనే అంశం. దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి, రాజశేఖర రెడ్డి తండ్రి అయిన వైఎస్ రాజారెడ్డి, పులివెందుల రాజకీయం ఇద్దరికీ కూడా రాజా రాజా అని మొదటి అక్షరాల పేర్లు. అందుకు తగ్గట్టుగా రాజ టీవీ రాజకీయాన్ని నడిపారు. దాదాపు నలభై ఐదేళ్లుగా పులివెందుల రాజకీయాన్ని శాసిస్తూ మాదే శాసనం, పులివెందుల పులులం మేము అంటూ, మా జోలికి వస్తే పులి పంజా చూపిస్తాము అంటూ పులి రాజకీయాన్ని పులివెందుల్లో శాసించారు. పులివెందుల అంటే పులివెందుల నామమే గుర్తుకు వచ్చే రాజకీయం రాజారెడ్డిది, రాజశేఖర్ రెడ్డిది. సరే, మా తాతలు నేతిని తాగారు, మా మూతులు వాసన చూడండి అనే సామెతలాగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాత రాజారెడ్డి, తండ్రి రాజశేఖర్ రెడ్డి అనే పేరును బూచిగా చూపాడు. అది కొంతవరకు వర్కౌట్ అయ్యింది. ప్రతిసారి కాదు కదా, ఇప్పుడు తిరగబడుతూ ఉంది. పులివెందుల పులిబిడ్డ అంటూ, పులివెందుల పులి అంటూ ఆంధ్రాలో అభిమానులు రాద్ధాంతం అంతా ఇంత కాదు. జగన్ను పొగిడారు, జగన్ను నమ్మారు, ముఖ్యమంత్రిని చేసుకున్నారు. అదే ఆంధ్ర ప్రజానీకం చేసుకున్న తప్పు. మూర్ఖుని ఎన్నుకున్నాం, డబ్బు మూటలకు వెల కట్టే నాయకుని ఎన్నుకున్నాం అని మొత్తం నిజాన్ని తెలుసుకున్నారు ఆంధ్ర ప్రజానీకం. పులిబిడ్డ, నీవు పులిబిడ్డవు కాదు పిల్లివి అని రాజకీయ దిశ వైపు జగన్ అడుగులు వేసినట్లే ఉంది. ప్రస్తుతం పదకొండు సీట్లు ఇచ్చారు, ప్రతి పక్ష హోదా లేదు అని సంకేత సంకేతాన్ని కూడా ఓటర్లు ఆంధ్ర ప్రజానికం జగన్కు ఇచ్చారు. సరే, ఈ విషయం పక్కన పెడితే కేసులు, లిక్కర్, ఇసుక, భూములు, స్కాములు ఒకటి కాదు. దీని నుంచి బయటపడలేని రాజకీయాన్ని భవిష్యత్తులో జగన్ ఎదుర్కొనే పరిస్థితి తెచ్చుకున్నాడు. సరే, జైలుకు వెళ్లే విషయం జగన్ కొత్త కాదు. గతంలో పదహారు నెలలు గడిపారు. ప్రస్తుతం జైలుకు వెళ్తాడనే సంకేతం కూటమి ప్రభుత్వం ఇస్తుంది. సరే, జైలుకు వెళ్తాడు, మరి రాజకీయం ఏ విధంగా జగన్ ఉంటుందనే సమాలోచనలో ఆలోచనలో ఆంధ్ర ప్రజలు పడ్డారు. తాత రాజారెడ్డి, తండ్రి రాజశేఖర్ రెడ్డి లాగా పులి రాజకీయం చేస్తాడా? పులి మీద స్వారీ చేసి మళ్ళీ పులిబిడ్డ జగన్ అని రాజకీయంగా రాణిస్తాడా? లేక అదేదో పిల్లిని ఒక గదిలో వేసి హింసిస్తే తిరగబడుతుంది అని పెద్దల సామెతలాగా తిరగబడి జగన్ రాజకీయాన్ని శాసిస్తాడా, పిల్లిలాగా జైల్లోనే మగ్గుతాడా అనే సందిగ్ధం ప్రస్తుతం ఉన్న రాజకీయం జగన్ రాజకీయం. భవిష్యత్తులో ఆంధ్రాలో జగన్ రాజకీయం పులితోనా పిల్లితోనా అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.